ఎలా నీతి మంతులమయ్యాము ఈ సబ్జెక్ట్ని తీసుకుంటే, వెనక ఫ్యూచర్ తీసుకుంటే మన పితరులు ఉన్నారు కదా, మన పితరులు, మన తాతలు ముత్తాతలు సంథింగ్, అలా పితరులు దేవుని ఎరక్క, దేవుని తెలుసుకోక ఏమేరు తల్లి కాల గర్భంలో కలిసిపోయారు. అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం మనకి ఇచ్చాడు దేవుడు. మనం యేసు ప్రభువారిని తెలుసుకునే విధంగా ఈ కాలంలో, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్, ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు మనకి ఇచ్చాడు లేదా తల్లి? ఇచ్చాడు లేదా? అంటే మన పితరులకి ఇవ్వలేని ధన్యత మనకి ఇచ్చినందుకు ఒక్కసారి చప్పట్లు కొట్టండి తండ్రి. ఓకేనండి, ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్తున్నాను. ఎలా నీతిమంతులమయ్యామో కొద్ది నిమిషాలు కొద్ది మాటలు మీకు నేను చెబుతాను. మొట్టమొదటిగా రోమా రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చదవండి. ఈ యొక్క మాట నీతిమంతుడు అనే మాట అపోస్తుడైన పౌలు గారు ఆ రోమా సంఘానికి రాస్తూ ఉన్నాడు. ఆ రోమా సంఘమునికి ఏమని రాస్తూ ఉన్నాడంటే, అయ్యా దావీదు గారు అన్నమాట ఏమిటంటే, ఆ ప్రకారమే, ఏ ప్రకారమే దాని ముందుగా మనం వెళ్ళినైతే, కాబట్టి శరీర విషయమై, అంటే నాలుగో అధ్యాయం మొదటి వచనంలో తీసుకుంటూ వస్తే అక్కడ అబ్రహాం గారు కనిపిస్తారు. అక్కడ అబ్రహాం గారు ఏమని కనిపిస్తారంటే, మనుష్య రూపంలో పుట్టిన మానవుడు అబ్రహాం గారు. ఆ అబ్రహాం గారంట నీతి క్రియలందు, ఏదైనా తల్లి నీతి క్రియలందు ఆయన ఏం చేశాడు? ప్రతి ఒక్క విషయాన్ని దేవుణ్ణి ఎరుగున్నాడు. ఎవరు ఎరుగున్నాడు తల్లి? దేవుని ఎరుగున్నాడు, దేవుని మాటకు లోబడి ఉన్నాడు. ఆయన అబ్రహాం గారు అంటే దావీదు చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఏం చెబుతున్నారంటే అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ ఏమని చెబుతున్నాడంటే, అయ్యా అపోస్తుడైన పౌలు గారు నేను చెప్పే మాట ఏంటంటే, ఆనాడు దావీదు ఏమి చెబుతూ ఉన్నాడంటే, దావీదు మహారాజు ఏమంటున్నాడంటే తన యొక్క పితరులైన అబ్రహాం గురించి చెబుతూ ఉన్నాడు. అబ్రహాం గారంట నీతి క్రియల యందు, దేవుని యందు, అన్ని విషయములందు దేవునికి లోబడిన వాడుగా ఉన్నాడు. అందుకు మనం విన్నట్లయితే అప్పుడప్పుడు ఉంటాం, అబ్రహాము విశ్వాసులకు తండ్రి అంటుంటారు. ఏంట తల్లి? ఏంటన్నా నిజమే కదా, అబ్రహాం విశ్వాసులకు తండ్రి. ఆయన విశ్వాసులకు తండ్రి ఎందుకన్నాడు? ఆయన నీతి క్రియలు బాగున్నాయి కాబట్టి, ఆయన నడవడిచిన నడవడికలు బాగున్నాయా కాబట్టి. ఎందుకంటే తన కుమారుని సైతము బలి ఇచ్చేదానికి వెనకాల. మనమైతే మన కుమారుని మన కూతుర్ని ఇస్తామైనా ఇస్తాం? దేవుడు గబక్క అన్ఎక్స్పెక్టెడ్గా ప్రత్యక్షమయ్యి నీ కుమారుని కూతురిని నాకు బలి అంటే ఇస్తామైనా? ఇవ్వవు. కానీ ఆనాడు అబ్రహాం గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పిన మాట సూచ తప్పకుండా చేసినాడు కాబట్టి ఆయన నీతి క్రియలందు దేవుని ఎరుగొన్నాడు. అందుకని దాని కింద తీసుకున్నట్లయితే ఆ ప్రకారమే, అంటే అబ్రహాము చేసిన నీతి క్రియలు ప్రకారమే మీరు కూడా నడుచుకోనండి. ఎలా నడుచుకుంటారంటే విశ్వాసమునండి. విశ్వాసం ఉంచిన ఎడల మీ విశ్వాసము బహుదై గట్టిదనమే ఏమవుతుంది? ప్రకటిస్తుంది. అంటే ఆ విశ్వాసం ఎలా ఉంటుందంటే నిద్రలు లేచి తట్టి లేపిన మన విశ్వాసము పోకూడదు. ఎందుకంటే మన విశ్వాసమే మన మీద గొప్పది. ఎందుకంటే దేవుడు మన యందు పెట్టుకున్న ఒక నమ్మకం మన యొక్క విశ్వాసం. అలాగే దాని కింద తీసుకున్నట్లయితే అలాగంట ఆ మనుషుడు ఏమవుతుందంటే దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో, దేవుడు ఒకరిని ఏర్పరచుకుంటాడు. ఎవరిని ఏర్పరచుకుంటాడు? నీతి క్రియలు యందు బాగున్నవాడిని, అన్ని విషయములందు ఆయన యందు లోబడిన వాడిని దేవుడు ఏర్పరచుకుంటాడు. ఆ విధంగా దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో, అతని యొక్క క్రియలు ఎవరైతే బాగుంటాడో ఆ మనుషుడంట ఏమంటే తల్లి ధన్యుడై ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆడ ఏం చెప్తున్నాడు తల్లి? ఆయన క్రియలందు నడవడిక నడిచిన వాడు, అన్ని విషయములందు లోబడిన వాడు ఆ మనుషుడే ధన్యుడని చెబుతూ ఉన్నాడు. అలాగే రోమా రాసిన పత్రికలోనే కాస్త మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చి ఆ పై భాగంలో ఒక్కసారి చదవనైనా.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే
కాబట్టి నమ్మువారు ఆయన కృప చేత చాలు, నేను ఉన్నాయి ఒక క్షణం. కాబట్టి ఆయన నమ్మువారంట కృప చేతనే. ఎవరైనా మొట్టమొదటిది ఆయన నమ్మి ఆయన నడవడుగులు నడిచిన వారు, అలాగే ఆయన చేత కృప పొందినవారు. ఎవరినైనా కృప పొందినవారు అంటే కృప చేత. మొట్టమొదటిది నేను చూడండి తల్లి, మొట్టమొదటిది అంటే అబ్రాహాము వలె విశ్వాసము ఉండాలి ఒకటి. రెండవది ఆయన నమ్మి ఆయన కృప చేత నింపబడి ఆయన కృపానుసారంగా నడుచుకున్న వారంగా ఉండాలి. అలా కొద్దిగా ముందు చదువునే.
క్రీస్తు యందలి
క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఆపునైనా ఉన్నాను.
విమోచనము
అక్కడ రెండో పాయింట్ ఏం తెలుసా? క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా, క్రీస్తు యేసునందు విమోచనము ద్వారా అంటూ దాని పక్కన ఉచితముగా అంటాడు. అదే విషయాన్ని ఇరవై ఎనిమిదో వచ్చిన ఒకసారి చదువు నేను ఒకసారి.
కాగా ధర్మశాస్త్రము సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలనే మనుషులను నీతిమంతులుగా తీర్చబడుతున్నాడు.
ధర్మశాస్త్ర క్రియలు లేకుండా విశ్వాసం వలనే మనుషులను నీతి క్రియలు లేకుండా
ఓకేనండి. అక్కడ ఏం చెప్తున్నా అంటే ఇరవై ఎనిమిది వచ్చిన తల్లి, కాగా ధర్మశాస్త్రమందు ఆ సంబంధమైన విషయములు, ఎందుకంటే ధర్మశాస్త్రము అనేది యేసు ప్రభువారు రాగానే కొట్టి వేయబడినది. ఏం కొట్టి వేయబడింది తల్లి? ఏంది మూడవ పాయింట్. ఎందుకంటే ఒకటి విశ్వాసము, రెండు తల్లి కృప చేత, మూడవది ధర్మశాస్త్రం. యేసు ప్రభువారి కాలంలో కూడా ఉన్నది ఇది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏంటి తెలుసా? కంటికి కన్ను పంటికి పన్ను, చాలా కష్టంగా ఉంటుంది అది. అటువంటి ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభువారు ఈ లోకానికి రాగానే తన సిలువలో తన ప్రాణాన్ని అర్పించగానే ఆ ధర్మశాస్త్రం ఏంటంటే కొట్టివేయబడినది. ఏమైంది? ఆ ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. ఆ ధర్మశాస్త్రము కొట్టివేయబడినది కాబట్టి ఈరోజు ఆ ఉచితముగా, అంటే ధర్మశాస్త్రము కొట్టివేయబడినది కాబట్టి ఉచితంగా మనకేం చేస్తాం? యేసు ప్రభు వారి ద్వారా మనకి ఏం కలుగుతుంది తల్లి? కృప దొరుకుతుంది, విశ్వాసము దొరుకుతుంది, ఆయన యందు నమ్మకము దొరుకుతుంది తల్లి. అలాగే అదే వచ్చిన పైకి తీసుకున్నట్లయితే ఉచితంగా, ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు వారు వచ్చి కొట్టివేయబట్టి ఉచితముగా కృపా కటాక్షములు మనకి దొరికినాయి తండ్రి. ఏనైనా దొరికినాయి లేదా? మనం ఏమైనా డబ్బులు ఇచ్చుకుంటున్నామా తల్లి? కృపా కటాక్షరము అన్ని విషయములందు ఆయన ఎందు నడవడిలో కానీ ఆయన ప్రవర్తనలో కానీ అన్ని విషయంలో తండ్రి ఆయన చూచి మనము పోలిన వారముగా ఉంటున్నాము. ఈ విధంగా నీతిమంతులు అయ్యేదానికి కొన్ని ముఖ్యమైన అంశములు. అలాగే దాని కిందకి తీసుకుని వచ్చినట్టు తల్లి, ఇదిగో ఇరవై ఆరు వచ్చిన ఒకసారి చదవండి ఆయన. ఇరవై ఆరు వచ్చిన,
క్రీస్తు యేసు రక్త సంబంధ విశ్వాసము
క్రీస్తు యేసు రక్తమునందరి విశ్వాసము ద్వారా చాలైన. ఎందుకంటే క్రీస్తు యేసునందరి రక్తము ద్వారా కూడా మనము నీతిమంతులుగా అవుతున్నాం. ఏదైనా తల్లి, క్రీస్తు యేసునందరి రక్తము చిందించడం ద్వారా మనం కూడా నీతిమంతులమే అవుతున్నాము. నీతిమంతులు అవుతున్నామా లేదా తల్లి? అలాగే నీతిమంతులం అవడానికి ఇంకొక కారణం ఏంటంటే తల్లి, రోమా రాసిన మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనము మీరు ఇంకొకసారి చదివినట్లయితే దాని కిందకి తీసుకున్నట్లయితే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. అలాగే రోమా రాసిన నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి. వీటన్నిటికీ అక్కడ మనకి తెరబడుతుంది. రోమా రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనము.
నా
ఆయన
మన అపరాధములను
మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను.
అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేవబడెను.
ఇక్కడ ఈ విషయం ఏంటంటే, ఈ మాటకి ఎంత అర్థం ఉందంటే, ఆ పరలోకములంట తండ్రి ప్రధాన దూతలు చూడండి, నేను అక్కడ పెద్ద సమూహం ఉంది. ఏ సమూహం ఉందంటే తండ్రి ప్రధాన దూతలు మన యేసు ప్రభు వారు ఉన్నారు. అప్పుడు తండ్రి ఏమంటున్నంటే, అమ్మ ప్రధాన దూతలైన మీరు గాబ్రియేల్ దూత, అలా మికాయేల్, చాలా మంది ఉన్నారు దూతలు, ప్రధాన దూతలు. వీళ్ళందరికీ తండ్రి ఒక మాట చెబుతూ ఉన్నాడు, అయ్యా నా నిమిత్తము భూలోకమునకు ఎవరు వెళతారని క్వశ్చన్ వేశాడు. ఏం వేశాడు ఆయన? క్వశ్చన్ వేశాడు. నా నిమిత్తము భూలోకానికి ఎవరు వెళతారు అని అంటే ఆ ప్రధాన దూతలు కూడా ఫిల్ ఆఫ్ సైలెంట్ అయిపోయింది. ఏమైపోయింది తల్లి? సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఏమైంది మనసులో, మాకు ఇష్టం లేదు, మేము పోలేము, ఆ సాహసము మేము చేయలేము అని. కానీ అప్పుడే తండ్రి మాటకు లోబడిన వాడే కుమారుడు మన యేసు ప్రభువారు ఏమన్నాడు తెలుసా? టక్కున లేచి ఆయన సమూహములో లేపబడి ఏమన్నాడంటే, ఆ తండ్రి నేను వెళతానయ్యా, ఓకే నేను వెళతాను ఆ భూలోకములోకి, ఆ భూలోకంలో మనుషుల యొక్క క్రియలు, పాప క్రియలను అన్నిటినీ నేను నా శిలువ అనే కాడి మీద నేను మోసుకొని నా ప్రాణాన్ని అర్పించి ఆ ప్రాయశ్చిత్తము చేసి నేను వస్తానని చెప్పి ఆ సమూహంలో యేసు ప్రభు వారంట ఆ సమూహంలో మొట్టమొదటిగా లేచాడు. లేచిన తండ్రికి, అటువంటి తండ్రికి మనం ఏమి ఇచ్చామో, తన ప్రాణాన్ని ఇక్కడ ఉండే జనాభా ఏం చేశారంటే, ఈ సమూహము ఏం చేశారు, ఆయన ప్రాణాన్ని తీసివేశారు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినందుకు ఆయన చేసిన పని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. ఆయన కూర్చుంటే ఆశ్చర్యకార్యము, లేస్తే ఆశ్చర్యకార్యము, వెళుతుంటే ఆశ్చర్యకార్యము, వస్తుంటే ఆశ్చర్యకార్యము. ఆయన చేసిన అద్భుత కార్యాలు లాస్ట్కి ఏమనంటే, నాలో ఎవడైనా తప్పు చూపించిన ఎడల అన్నాడు. ఆ మాట అంటే ఆయన ఎందుకు తప్పు చూపించను, కానీ అటువంటి నీతి నిజాయితీ పరుడు మన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినందుకు ఆయన ఒక్కసారి చప్పట్లు కొడదాం. ఎందుకంటే తల్లి, మొట్టమొదటగా నీతి మంతులుగా అవ్వాలంటే మన యొక్క క్రియలను బట్టి మనం నీతిమంతులు కాలేము. ఏనైనా ఎంతలే మన నీతి క్రియలను బట్టి, మన యొక్క పాపం లోకంలో బట్టి మనం నీతిమంతులు అవుతాం తల్లి, అవును. ఎందుకంటే సముద్రంలో అంట ఒక చేప అంటున్న సందేశం. చేప ఏముంటుందంటే చేప అంటుంది, నేను సముద్రములో ఉన్నాను, ఉప్పు నీటిలో ఉన్నాను, కానీ నేను మలినమై ఉన్నాను. ఇటువంటి ఉప్పు అనే మలినము పాపము లోకంలో నేను ఉన్నప్పుడు నేనేం చేశాను, నేను బయటకు వచ్చిన నలుగురికి ఆహారంగా పంచిపెడుతున్నాను. కానీ ఈ లోకంలో మనుషులుగా మీరు పుట్టి పెరిగినారు, మీరు ఏ దానికి అర్హుడుగా ఉన్నారు, ఏ దానికి యోగ్యతగా ఉన్నారు అని చేప కూడా మనకి సందేహం తెలుపుతుంది. అవును తల్లి, ఎందుకంటే ఇప్పుడు మన యొక్క పాపపు లోకంలో ఉన్నాం మనం. అయినా కూడా ఈ పాపపు లోకంలో పాపము చేయకుండా నీతి నిజాయితీగా బ్రతికి ఆయన యందు నడవడికలు నడుచుకొని ఏకాగ్రతగా ఈ ఐదు అంశములు ఏది? ఒకటి విశ్వాసము ద్వారా, రెండు రక్తము ద్వారా, మూడు విమోచన ద్వారా, నాలుగవది ధర్మశాస్త్రములు కొట్టివేసి ఉచితముగా ఆయన మనకి అర్పించిన విధమును బట్టి. ఇన్ని అంశములను బట్టి నువ్వు ఉన్నట్లయితే నువ్వేం చేస్తావో నీతిమంతులుగా అవుతావు. ఇప్పుడు ఒకటి విశ్వాసము ద్వారా, రెండు ధర్మశాస్త్రమును కొట్టివేసి ఉచితంగా అందించడం ద్వారా, మూడు విమోచన ద్వారా, ఓకేనా? నాలుగోది వచ్చేసి ఆయన కృపచేత ద్వారా. ఎలా ద్వారా? ఆయన కృపచేత ద్వారా. ఇన్ని అంశములు వల్ల మనం ఏం చేస్తాం తల్లి? మనం ఏం చేస్తాము? నీతిమంతులుగా తీర్చబడేటట్టుగా యేసు ప్రభు వారు మనకి ఈ లోకంలో పుట్టి మనల్ని ఇంతటోళ్ళు అంతటోళ్ళు చేసినందుకు లాస్ట్కి మనం చేయాల్సిన పని తల్లి, నీతిమంతులుగా అవ్వాము కాబట్టి ఈ మందిరానికి వచ్చాము. కొద్ది మాటలైనా దేవుని మాటలు వినగలిగాము.